అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం periyapuranamలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో పన్నెండో వారైన మనకంచర నాయనార్ గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో మనకంచర నాయనార్ యొక్క జీవిత చరిత్ర ఒక మార్గాన్ని సూచిస్తుంది. మనకంచర నాయనారు తమిళనాడులోని మైలాడదురై పట్టణానికి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో గల కంజనార్లో వెల్లాల కులమునందు జన్మించారు. మనకంచర నాయనారు చోళుల సైన్యములో సేనాధిపతిగా పనిచేసేవారు. గొప్ప శైవభక్తుడైన మనకంచర నాయనారు సుందరమూర్తి నాయనారికి సమకాలికుడు. ఇతని యొక్క దృష్టిలో శివభక్తులను గౌరవించడం అనేది మహాశివుణ్ణి ఆరాధించడంగా భావించాడు. శివభక్తులు ఏది అడిగినా కాదనకుండా సమర్పించేవారు. కొందరు శివ సన్యాసులు మొహమాటానికి అడగకపోయినా వారి ఇష్టాన్ని తెలుసుకొని వారికి సమర్పించేవాడు. మనకంచర నాయనార్ యొక్క దంపతులకు మహాశివుని యొక్క ఆశీస్సులతో చాలా కాలానికి ఒక కుమార్తె జన్మించింది. నాయనార్ దంపతులు ఇరువురు ఆ పాపను అల్లారుముద్దుగా పెంచారు. ఆ అమ్మాయి కూడా గొప్ప శైవభక్తురాలిగా మారింది. ఆ పాప తల వెంట్రుకలు చాలా పొడవుగా ఉండేవి. అవి అంటే తనకు చాలా ఇష్టము. వివిధ రకాల అల్లికలతో తల్లి ద్వారా జడలు వేసుకునేది. కుమార్తె యొక్క అందాన్ని చూసి నాయనార్ దంపతులు మురిసిపోయేవారు. పెరిగి పెద్దదైన కుమార్తెను కాళికామర్ అనే శివభక్తుడితో వివాహం నిశ్చయం చేశారు. కుటుంబం మొత్తం ఆనందంతో పెళ్లి పనుల్లో నిమగ్నమై ఉన్నారు. నాయనార్ కుటుంబ సభ్యుల అచంచల శైవభక్తిని లోకానికి తెలియచేయాలని మహాశివుడు తలంచారు. పరమశివుడు ఒక శివభక్తుని యొక్క వేషములో నుదుటిపై విభూతిని పూసుకొని మెడలో పుర్రెల దండను, ఛాతిపై మానవ వెంట్రుకలతో కూడిన పవిత్ర జంధ్యముతో నాయనార్ ఇంటికి వచ్చారు. నాయనార్ యొక్క ఇంట్లో పండగ వాతావరణానికి గల కారణాన్ని నాయనార్ని అడగ్గా తన కుమార్తె యొక్క వివాహమని చెప్పి శివభక్తుని యొక్క ఆశీస్సుల కోసము కుమార్తెను స్వామి పాదాలకు నమస్కరించమని నాయనార్ చెప్పారు. తండ్రి ఆదేశానుసారము నాయనార్ యొక్క కుమార్తె శివసన్యాసి పాదాలకు నమస్కరించడానికి వంగగా శివభక్తుడు ఆమె వెంట్రుకలను చూసి ఎంత పొడవుగా ఉన్నాయి, ఆ జుట్టు తనకు జంజముగా ఉంటే చాలా బాగుంటుంది కదా అన్నారు. శివయోగి అన్న మాట విని వినగానే నాయనార్ ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా తన వరలోని కత్తిని తీసి తన కుమార్తె జడను కత్తరించి శివయోగి పాదాల వద్ద ఉంచారు.
తన కుమార్తె వికృతంగా మారినా పర్లేదని ఆమె పెళ్లి రోజే ఆమె అందాన్ని పెంచే తల వెంట్రుకలను కత్తిరించి శివయోగికి అర్పించారు. తన కుమార్తె అందవికారంగా మారుతుందని గాని పెళ్లి కుమారుడు ఆమెను తిరస్కరించవచ్చని గాని నాయనారు ఆలోచించలేదు. శివభక్తుని యొక్క కోరికను తీర్చడము తన తక్షణ కర్తవ్యంగా భావించారు. శివ సన్యాసి రూపములోని మహాశివుడు అందరూ చూస్తుండగా నాయనారు యొక్క కుటుంబ సభ్యులను ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. పెళ్లి కుమారుడు కాళికామారు అక్కడికి వచ్చాక ఈ విషయం తెలుసుకొని తనకు శివదర్శనం కలగనందుకు చింతించారు. వికృతంగా మారి ఉన్న తన కాబోయే భార్యను చూస్తూ ఉండగానే ఆమె తలపై అప్పటికన్నా పొడవైన అందమైన జుట్టు వచ్చింది. నాయనారు యొక్క దంపతులు వారికి సంతోషంగా వివాహం జరిపించారు. మనకంచర నాయనారు శైవభక్తుల యొక్క ఆరాధనతో తన శేష జీవితాన్ని గడిపి కైవల్యం చెంది కైలాస ప్రాప్తి పొందారు. శివభక్తులను సంతృప్తి పరచడానికి తన కుటుంబ సభ్యుల అందాన్ని ఆనందాన్ని సైతం తృణప్రాయంగా భావించిన గొప్ప శైవభక్తుడు మనకంచర నాయనార్ యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.